పడుతుంది గోయిందా.
గోవింద.
కదులుతున్నారు ఎక్కడ బాబు అసలు చూడండి. ఆ గోయింది.
గోవింద.
ఓ లాలే లాలే బొజ్జోరా నా కొడుక లాలే బోబోర సున్నాయి లాలే.
లాలి లాలి బొజ్జోర నా కొడక ఉయ్యాలో జోజోల సన్నాయి ఉయ్యాలో.
జో లాలి లాలి బొజ్జోర నా కొడక ఉయ్యాల బాబు వెంకటరమణ ఉయ్యాల.
లాలి లాలి బొజ్జోర నా కొడక ఉయ్యాలో బాబు వెంకటరమణ ఉయ్యాలో.
గోవింద. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పరిదాసుల ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఓ పరిదాసుల ఉయ్యాలో ఊపమన్నాను ఉయ్యాల.
ఉయ్యాల
ఊపేది ఎవరమ్మ ఉయ్యాలో ఊగేది ఎవరో ఉయ్యాల. ఊపేది పేరమ్మ ఉయ్యాలో ఊగేది బాలుడు ఉయ్యాల. ఇటు నుంచి ఊపితే ఉయ్యాలో ఇంద్రుల మోత ఉయ్యాల. అటు నుంచి ఊపితే ఉయ్యాల చంద్రుల సాయ ఉయ్యాలో. నాగస్వరమోదితే ఉయ్యాలో నాగులకు నిద్ర ఉయ్యాల. లాలించి పాడితే ఉయ్యాల బాలులకు నిద్ర ఉయ్యాలో. వచ్చార నా కొడక ఉయ్యాలో మోగుల స్థాయి ఉయ్యాల. నీ నిద్ర నూరెలు ఉయ్యాల నీకు ఉయ్యల్లో ఉయ్యాలో. నిన్ను కన్న తల్లికి ఉయ్యాలో నిండ నూరెల్లో ఉయ్యాల. నిన్ను కన్న తల్లికి ఉయ్యాలో.
పాట పాడుతున్నారు తల్లి. ఓపండి ఆనాడు కనసల పేరమ్మ దేవాల జోల పడుతుంది పోయమ్మా. రే పల్లెల వెలసావయ్యా గోపాల కేటయ్యా గోపికల మనసల దోసి చేరదెత్తుగా ఎల్లేవా బామలంత చేరలైన ఎవమారి అడిగారా చరణ పట్టుకునే చెట్టెక్కి పోయావు కరకటయ్యా చిన్నకటయ్యా బొజ్జకటయ్యా.
రేపల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసులతోటి తీరలేదుకు వెళ్ళావో పామలాత
చీరలైనా ఎవమారి అడిగారు.
చీరలో పట్టుకొని చెట్టెక్కి పోయావో రారకృష్ణయ్య, చిన్నకృష్ణయ్య, ముద్దు కృష్ణయ్య.
ఆ ఓ ఆ ఓ ఏ రల్ల వర్షం కురిసిందా గోవర్ధన గిరిలోన, చిటిక నేలతో పావయ్యా గోపాల కిటయ్యా.
గోపాల కృష్ణయ్య.
రరగటయ్యా గోపాలగటయ్యా, రరగటయ్యా గోపాలగటయ్యా, ఉసమసమో వలమో వల రూప రవయ్య గటయ్య గోపాల గట, రరగటయ్యా చిన్న గటయ్యా బుజ్జ గటయ్యా.
రే మల్లెల వెల్లదీరావో గోపాల కృష్ణయ్య, గోపికల మనసులతోటి వెళ్ళావో పామలాత చీరలైన దేవమారి అడిగారు. చీరలో పట్టుకొని చెట్టెక్కి పోయావో నరకృష్ణయ్య, చిన్నకృష్ణయ్య, ముద్దు కృష్ణయ్య.
ఆ ఓ గోపాలే ఆ ఓ ఏ రల్ల వర్షం కురిసింది గోవర్ధన గిరిలోన, చిటిక నేలతో పావయ్యా గోపాల కెటయ్యా.
గోపాల కృష్ణయ్య.
ఓ రరగటయ్యా గోపాలగటయ్యా, రరగటయ్యా గోపాలగటయ్యా, ముసమసమో వలమో వల రూప రవయ్య గట్టయ్యా గోపాల గట్టయ్య, రరగటయ్యా చిన్న గట్టయ్యా బుజ్జ గట్టయ్యా అన్నాడు. ఎక్కడ నాయన? అరే బొచ్చగడతా ఎంకన్నా తాడమ్మా తాడమ్మా. ఏ లదమోతల మీద లేసల వీడు లేసల వీడు నిద్రపోతున్నారు గోవింది.
గోవింది.
ఆపండి, ఆపండి. సరే, పక్క వచ్చేయండి. ఒకసారి ఇలా వచ్చేసారు. ఇవి ఇలా మూట కట్టేసుకొని పొద్దున్న చూస్తాను మీకు. వదిలే దగ్గర పోగడేసి పొద్దున్న వెళ్ళినప్పుడు జ్ఞాపకం చేయండి, వీటి గురించి చెప్తాను మీకు. మూట కట్టేసి పక్కన దాచుకున్నట్టు.
హలో, హలో. కూర్చోండి, కూర్చోండమ్మా.
ఆనాడు వెంకటబాబు నాయన గారి పేరమ్మదేవి అందరి కింద పద్యం జలవచ్చి వచ్చిందట.
అవును.
అమ్మా, నా ఇటువారి దగ్గర కూడా అనుకుంటాను.
అవును.
బంగారు బొంగరాలు చేయించమన్నారట. ఈ బంగారు బొంగరాలు పట్టుకుని వెంకటబాబు సిరివే కొట్టు మీద ఆడే కొంటాడు, ఆడే కొంటాడు.
ఆడేకొండాడు.
ఆధారే మార్గమున ఎవరాతారా మరి ఎవరాతారు?
ఆధారే మార్గాన ఎవరొస్తారు, ఎవరొస్తారు?
ఆధార మార్గాన ఆయన అతంటే గొడవరా, కొత్త గొడవలమ్మ, నా తోటి గొడవలమ్మ.
గొడలమ్మ,
ఒకటే గొడవల, తోటి గొడవలమ్మ, నా తోటి గొడవలమ్మ.
గొడలమ్మ,
నీలాడే రేవులకే నీళ్ళకెళ్ళారమ్మ, నీళ్ళు కొత్తారమ్మ.
నీలాడే రేవులకే నీళ్ళకెళ్ళారమ్మ, నీళ్ళకొత్తారమ్మ.
ఒకటే గొడవల, తోటి గొడవలమ్మ, తోటి గొడవలమ్మ.
ఒకటే గొడల, తోటి గొడలమ్మ, తోటి గొడలమ్మ.
నా ఒకటే గొడవల, తోటి గొడవలమ్మ, తోటి గొడవలమ్మ.
ఒకటే గొడల, తోటి గొడలమ్మ, తోటి గొడలమ్మ.
ఒకటే గొడవల, తోటి గొడవలమ్మ, తోటి. రెండు బిందెలు ఇవ్వండి.
ఒకటే గొడల, తోటి గొడలమ్మ, తోటి గొడలమ్మ.
ఆ బిందెలు ఎట్టుకెళ్ళి ఉండాలి ఇద్దరు.
ఆ బిందెలు ఎట్టుకుని మీరు ఇద్దరు అంటారండమ్మా.
కుర్రోడుతో అమ్మాయి నువ్వు రండి.
ఖాళీ బిందెలు కావాలండి, రెండు బిందెలు.
రెండు నిన్నేరా బాబు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు పేరు?
అరే, ఇద్దరు సరుకు బిందె తీసుకుని
రండి. ఇద్దరు వాళ్ళిద్దరు కూడా నాయన. అయ్యో, నీలాడే రేవులుగా నీళ్ళు కొత్తారమ్మా, నీళ్ళు కొత్తారమ్మా.
నీళ్ళు కొత్తారమ్మా, నీళ్ళు కొత్తారమ్మా.
ఒకటే గొడవరా, తోటి గొడవలమ్మ, తోటి గొడవలమ్మ.
ఒకటే గొడల, తోటి గొడలమ్మ, తోటి గొడలమ్మ.
ఎత్తడి వాళ్ళు ఎప్పుడు నీలాంటి రేవుకొచ్చారో ఎక్కడ బాబు చూసారట. ఎక్కడ బాబు నాయన వా ఏడు దూడలతో ఆడే కొంటాడు, ఆడే కొంటాడు.
ఆడే
వాళ్ళ బల్లలతో ఆడుకుంటాడమ్ము, ఆడుకుంటాడమ్ము.